రైట్, ఇక వివరాలు చూద్దాం. రేపు బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా నివాసంలో ఎన్డీఏ నేతల సమావేశం జరగబోతోంది. తొలుత భారత్ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికి నివాళి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత ఎన్డీఏ భేటీ కార్యక్రమం జరుగుతుంది. ఈ సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు హాజరు కాబోతున్నారు. దేశంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చించబోతున్నట్లుగా తెలుస్తోంది. పార్లమెంటు సమావేశాల సమయంలో చోటు చేసుకున్న ఘటనలపై చర్చిస్తారని తెలుస్తోంది. భవిష్యత్ కార్యాచరణపై ఎన్డీఏ నేతలు చర్చించబోతున్నారు. రైట్, ఇక రేపు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో ఎన్డీఏ నేతల సమావేశం జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనిపై సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. కళ, చెప్పండి.
జమీమా, ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు మరికొద్దిసేపట్లో ఢిల్లీకి చేరుకోనున్నారు. 2 రోజుల పర్యటన నిమిత్తం ఢిల్లీకి రానున్నారు. ముఖ్యంగా ఈ 2 రోజుల పర్యటనలో చాలా కీలకమైనటువంటి ఇక్కడ పర్యటన అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాదాపు రేపు ఉదయం ముఖ్యంగా ఢిల్లీ పర్యటన ముఖ్యాంశాల్లో మనకు మొదటగా చెప్పుకోవాల్సింది మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకల్లో పాల్గొనడానికి ఇక్కడికి రాబోతున్నారు. ముఖ్యంగా రేపు అంటే 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాల్లో రేపు అంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇన్విటేషన్ పంపడము, దీనిలో భాగంగానే ఈరోజు ఇక్కడికి ఢిల్లీకి చేరుకున్నారు కొద్దిసేపట్లో. అయితే రేపు ఉదయం 8:30కు ఏదైతే శత జయంతి వేడుకలు జరగనున్నాయి, అందరూ కూడా అంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి బీజేపీ సంబంధించినటువంటి నేతలు, చాలా కీలకమైనటువంటి నేతలు, తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, తర్వాత ఉన్నతాధికారులు, అధికారులందరూ కూడా రేపు ఉదయం ఈ వేడుకల్లో పాల్గొనున్నారు. అంటే అటల్ బిహారీ వాజ్పేయికి నివాళులర్పించిన తర్వాత మరొక ముఖ్యమైనటువంటి అంశం మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్డీఏ కూటమి సమావేశం జరగబోతున్నట్లుగా మనకి సమాచారం ఉంది. అయితే ఎన్డీఏ కూటమి ఇదివరకే అంటే దాదాపు మనకి హర్యానా ఎన్నికల సమయంలో కూడా ఎన్డీఏ కూటమి సమావేశం జరిగింది. అప్పుడు కూడా చాలా కీలకమైనటువంటి సమావేశం, అంటే ఆ అంశంలో ఏదైతే ఒక కూటమి సమావేశం జరిగిందంటే దానిలో చాలా కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావిస్తున్నారు. అంటే గతంలో జరిగినటువంటి కూటమి అంశంలో దాదాపు మహారాష్ట్ర ఎన్నికలు ముందు జరగబోయేటటువంటి ఎన్నికల యొక్క దాని గురించి చర్చించారు. కానీ రేపు జరగబోయేటటువంటి ఏదైతే కూటమి సమావేశము జాతీయ అధ్యక్షుడు నడ్డా గారి నివాసంలో ఈ సమావేశం జరుగుతున్నట్లు కూడా మనకి సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా దీనిలో చాలా కీలకంగా అంశాలను కూడా ప్రస్తావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే పార్లమెంటుకు సంబంధించినటువంటి అనేక అంశాలు అంటే అనేక అంటే పార్లమెంట్లో చోటు చేసుకున్నటువంటి విషయాలను కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. దాదాపు అంటే ముందు ముందు అంటే ఒక కీలకమైనటువంటి జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి కీలక అంశాన్ని రేపు ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశం కూడా ఉంది. మరొక వైపు వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ప్రధాన అంశం కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. అందరు కీలక నేతలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. కానీ చాలా కీలకమైనటువంటి భేటీ అని చెప్పవచ్చు. ఎందుకంటే పార్లమెంటు సమావేశంలో బిల్లును ప్రవేశపెట్టడము, తర్వాత అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు తెలపడం అన్నది కూడా ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం. అయితే జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటిది జనవరి 8న కూడా భేటీ కాబోతుంది. ఏదైతే జేఏసీని ఏర్పాటు చేశారో మొదటి భేటీ కూడా జరగబోతుంది. అయితే ఇందులో ప్రధానంగా చర్చించేటటువంటి అంశాలను కూడా రేపు ఏదైతే ముఖ్య నేతలు వస్తున్నారో అక్కడ కూడా చర్చించేటటువంటి అవకాశము, ముందు ముందు ఏ విధంగా వెళ్ళాలి అన్నటువంటి కూటమి ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలను కూడా ఇందులో చర్చిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరొక వైపు మనకు ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటిది కూడా దీనిపై కూడా చర్చిస్తున్నట్లు ఉంది. అయితే ఏదైతే మనకు ఎన్డీఏ కూటమి అంటే జమిలీ ఎన్నికలపై కూడా కీలక భేటీ ఉంటుందనేసి మహారాష్ట్ర ఎన్నికల సమయంలో అంటే ఏదైతే అక్కడ ప్రమాణ స్వీకార సమయంలో కూడా నితీష్ కుమార్కి, తర్వాత బీహార్ సీఎం నితీష్ కుమార్కి, తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆహ్వానించడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అయితే అదే ఆహ్వానము బట్ రేపు జరగబోయేటటువంటి కీలక భేటీ అని చెప్పుకోవచ్చు. అయితే రేపు ఈ సమావేశమైన తర్వాత రేపు సాయంకాలం ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉండవచ్చు అన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. రేపు సాయంకాలం 5 గంటలకు సమయంలో, అంటే ఇక్కడ మనకు రేపు సాయంకాలం అని అన్నారు కానీ ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు. అయితే ముఖ్యంగా ఏ అంశాలపై ఇక్కడ చర్చ జరుగుతుంది అన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే రేపు రాత్రి కూడా ఇక్కడ ఢిల్లీలో ఉండి ఎల్లుండి కన్నా సీఎం చంద్రబాబు నాయుడు గారి పర్యటన ముగించవచ్చు అన్నటువంటిది మాత్రము సమాచారం మాత్రం ఉంది. బట్ రేపు మాత్రం చాలా మంది కేంద్ర మంత్రులతో కూడా భేటీ కాబోతున్నారు. ఎన్డీఏ సమావేశం అన్నది ఇక్కడ చాలా ప్రధానంగా కీలకమైనటువంటి సమావేశము. ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా సమావేశం కావచ్చు అన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. Jemimah.
Right, thanks for the updates and details Kala.